హాయ్ అండి, నమస్కారం. నేను బెల్లపు సురేష్ని, హైకోర్టు అడ్వకేట్ని. వీలునామా గురించి సుప్రీంకోర్టు లేటెస్ట్గా ఒక ల్యాండ్ మార్క్ judgement ఇవ్వడం జరిగింది. నైన్టీన్త్ జులై ట్వంటీ ట్వంటీ ఫైవ్న సుప్రీంకోర్టు ఒక judgement ఇవ్వడం జరిగింది. జనరల్గా వీలునామా గురించి సింపుల్గా చెప్తాను. జడ్జిమెంట్ను కూడా నేను మీకు స్క్రీన్ మీద ఇస్తాను. ఆ జడ్జిమెంట్ను ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి. అసలు వీలునామా అనేది ఒక వ్యక్తికి తనకు ఉన్న ఆస్తులను తను చనిపోయిన తర్వాత అధికారంలోనికి వచ్చే విధంగా ఒక అధికార పత్రాన్ని ఇవ్వడమే వీలునామా అంటారు. సో ఈ వీలునామా అనేది ఎన్నిసార్లు అయినా ఆ వ్యక్తి మార్చుకోవచ్చు, రాసుకోవచ్చు. కానీ తను చివరగా రాసి ఇచ్చిన వీలునామా మాత్రమే చెల్లుబాటు అవుతుంది. గతంలో రాసిన వీలునామాలు చెల్లుబాటు కావు. సో ఈ వీలునామా రిజిస్ట్రేషన్ చేపించాలా చేపించకూడదా అంటే, ఈ వీలునామాలు అనేది రిజిస్ట్రేషన్ చేపించుకోవాలి అనే నిబంధన ఎక్కడా కూడా చట్టంలో లేదు. అన్రిజిస్టర్డ్ వీలునామా కూడా వ్యాలిడ్ వీలునామానే. సో అది చెల్లుబాటు అవుతుంది. కానీ తను చివరగా రాసిన వీలునామా మాత్రమే చెల్లుబాటు అయింది. ఈ కేసులో అనగా Supreme Court nineteenth July twenty twenty ఫిఫ్త్న ఈ కేసులో వచ్చేసి గుర్దియాల్ సింగ్ వర్సెస్ జాగీర్ కౌర్ అనే ఈ కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా వీలునామా గురించి ప్రస్తావించింది. ఏమనగా, అప్పిలెంట్ ఎవరైతే ఉన్నారో ఈ గుర్దియాల్ సింగ్ అనే వ్యక్తి ఒక వ్యక్తి యొక్క మేనల్లుడు. అదేవిధంగా రెస్పాండెంట్ ఎవరైతే ఉన్నారో జగీర్ కౌర్ అనే ఆవిడ, ఈవిడ చనిపోయిన వ్యక్తి యొక్క భార్య. ఏమంటారంటే, అప్పిలెంట్ ఏమంటారంటే, నా మేనమావయ్య నాకు తనకున్న ఆస్తులు మొత్తం ఒక వీలునామా రూపేణ నాకు ఇచ్చాడు కాబట్టి తమరు నేను మాత్రమే హక్కుదారుడుగా ప్రకటించండి అంటూ సుప్రీంకోర్టు వరకు రావడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు ఏమని అందంటే, ఆ వీలునామా చెల్లుబాటు కాదు అంటూ స్పష్టీకరణంగా చెప్పడం జరిగింది. దేనికి అంటే వీలునామాలో సహవారసుల గురించి ప్రస్తావించలేదు. సో వీలునామాలో తనకున్న భార్య గురించి, కుమారుని గురించి, కుమార్తె గురించి ప్రస్తావించాలి. వాళ్ళకి ఎందుకు వీలునామాలో ఇవ్వటలేదు ఆస్తిని అన్న విషయాన్ని స్పష్టీకరణ చేయలేదు. కాబట్టి ఈ వీలునామా అనేది ఈ అంటే ఇన్వాలిడ్ వీలునామా, సస్పీషియస్ వీలునామా, అంటే డౌట్ఫుల్ వీలునామాగా సుప్రీంకోర్టు ట్రీట్ చేయడం జరిగింది. ఇది చాలా ల్యాండ్ మార్క్ judgement అండి. సో మరిన్ని వీడియోల కోసం like and subscribe. Thank you so much.